నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Manam T V. ఇప్పుడు మనతో పాటు లైవ్ కాల్లో జాయిన్ అయ్యారు డివి శ్రీనివాస్ గారు. ఇప్పుడు ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఏపీసీసీ అధ్యక్షురాలుగా షర్మిల గారిని నియమిస్తూ ఏఐసిసి అధ్యక్షుడు ఖార్గే నిర్ణయం తీసుకున్నారు. అయితే ఏపీ రాజకీయాల్లో షర్మిల గారి పాత్ర ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా జగన్మోహన్ రెడ్డి చెల్లి షర్మిల నియమిస్తూ ఆదేశాలు ఇచ్చారు. అంటే ఇప్పుడు అన్నా చెల్లెళ్ళు చెరొక పార్టీకి సారథ్యం వహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో అన్నా చెల్లెళ్ల సవాల్, అన్న అన్నా చెల్లెళ్ల మధ్య యుద్ధం అన్నమాట. ఒకళ్ళేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఒకళ్ళేమో ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు. ఇప్పుడు షర్మిల రాజశేఖర రెడ్డి కుమార్తెగా రాజశేఖర రెడ్డి రాజకీయ వారసత్వంలో వాటా, ఆస్తిలో వాటా ఎలాగైతే వస్తుందో అదే విధంగా రాజకీయ వాటా కోసం ఆమె క్లెయిమ్ చేస్తోంది. ప్రారంభ ఇప్పటికీ దగ్గర దగ్గర అది పదేళ్ళు అవుతాను. ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పాదయాత్ర చేసింది ఆంధ్రప్రదేశ్లో. అన్న జైలు మరి ఆమె పాదయాత్ర చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టింది.
అవును,
మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది షర్మిల. పద్దెనిమిది అసెంబ్లీ స్థానాలకి ఉప ఎన్నికలు జరిగితే పదిహేను స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించింది. మరి అంత కష్టపడినటువంటి షర్మిలకు జగన్ ఇచ్చినటువంటి షేర్ ఏంటి? ఇది ప్రశ్న. ఇప్పుడు ఇప్పుడు ఇవాళ వాళ్ళకి రాజ్యాధికారం దక్కింది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు, దానిలో మరి ఆమెకు కూడా వాటా రావాలి కదా. ఇప్పుడు ఏది తన కష్టం అందులో ఉన్నప్పుడు తన వాటా ఆమె కోరడంలో తప్పే ఉంది. ఇది ఇవాళ ఆమె అభిమానుల్లో కావచ్చు, వైఎస్ అభిమానుల్లో కావచ్చు, ఆ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో వస్తున్నటువంటి డిమాండ్. రాజ్యాధికారంలో వాటా కేవలం జగన్మోహన్ రెడ్డి మాత్రమే అనుభవిస్తాడా? రాజ్యాధికారంలో వాటా మరి ఆ కష్టపడ్డటువంటి చెల్లి షర్మిలకు దక్కాల్సిన బాధ్యత లేదా అనేది ఇక్కడ వస్తోందన్నమాట.
షర్మిల తన అన్న న్యాయం చేయలేదు కాబట్టి నీకు తెలంగాణలో పార్టీ పెట్టుకుంది. రెండేళ్ల రెండు నెలలు అక్కడ పార్టీని నడిపింది.
రాష్ట్ర విభజనకి ముందు కాంగ్రెస్ పరిస్థితి వేరు, తర్వాత వేరు. అయితే ప్రస్తుతం ముగిసిన కాంగ్రెస్ అధ్యయనాన్ని షర్మిల తెరిపించే అవకాశం ఉంది అంటారా?
కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉండేదమ్మా. ఆ ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్లో థర్టీ సెవెన్ పర్సెంట్ ఓటు జగన్ ఎత్తుపోయాడు. ఇంకా అక్కడ కేవలం త్రీ పర్సెంటే మిగిలింది. అంటే మనం చూసాం రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కానీ ఆ ఎన్నికల్లో వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటే ఈ ఎన్నికల్లో త్రీ పర్సెంటే ఉందన్నమాట. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో అన్న ఎత్తుకెళ్ళిపోయినటువంటి థర్టీ సెవెన్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ని తేవాల్సిన బాధ్యత చెల్లి పైన ఉంది. ఇప్పుడు ఏ వైఎస్ కుటుంబ సభ్యుడైతే కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ని ఫార్టీ పర్సెంట్ నుంచి త్రీ పర్సెంట్కి పతనం చేశాడో అదే వైఎస్ కుటుంబ సభ్యురాలు మళ్ళా త్రీ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్కి తీసుకురావాలి. ఇది ఆమెకి ఇచ్చినటువంటి టాస్క్. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆమెకి కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు అప్పచెప్పిందంటే ఏఐసిసి కారణం ఇదే అన్నమాట. S C, S T, Muslim minority vote bank ని జగన్ వైపు వెళ్ళిపోయింది. ఆ జగన్ వైపు వెళ్ళిపోయినటువంటి ఓట్ బ్యాంకు ఈ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో చాలా కష్టాలు పడింది, నష్టాలకు గురైంది. ఎస్సీ, ఎస్టీ, ముస్లింల పైన దమనకాండ జరిగింది. ఎస్సీ వైద్యులు doctor Sudhakar, doctor Atchanna, doctor Anitharani అనేక ఇబ్బందులు పడ్డారు ఆ కుటుంబాలు. శిరోముండనాలు, సజీవ దహనాలు, గతంలో మున్నెన్నడూ జరగనటువంటి విననటువంటి నీకు దారుణ హింస విధ్వంసాలు ఈ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్నాయి. ముస్లింలు కూడా మనం చూసాం, అబ్దుల్ సలాం అనే ఆ కుటుంబం రైలు పట్టాల మీద సామూహిక ఆత్మహత్యలకి పాల్పడింది.
అవును సార్.
కంప్లీట్ గా ముస్లిమ్స్ ని ఒక గ్రామంలో అయితే అసలు గ్రామ బహిష్కారం చేశారు. ఏది వంద కుటుంబాలని తరిమేశారు గ్రామంలో నుంచి. ఆ ముస్లింల పైన కూడా తీవ్రమైనటువంటి దౌర్జన్యం, దాడులు, భూ కబ్జాలు మనం చూసాం. ఎవరైతే ఈ బాధిత వర్గాలు ఉన్నాయో వీళ్ళంతా కూడా మళ్ళా షర్మిల నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీకి మళ్ళా వెనక్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఆల్రెడీ ఇప్పటికే మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి ఒక ప్రధాన అనుచరుడు, ఆయన భాగస్వామిగా చెప్పుకోవాలి, నిజంగా బినామీగా చెప్పుకోవాల్సినటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి మంగళగిరి ఎమ్మెల్యే ఏమైపోయాడు? షర్మిలతో నా జర్నీ అన్నాడు.
అవును.
ఆయనకి టికెట్ ఇవ్వటం నిరాకరించేసరికి వీళ్ళు షర్మిలను కలిసి షర్మిలను రిసీవ్ చేసుకుని ఏ విధంగా మనం ఆమె ఇంటికి వెళ్ళి కలిశాడో మనం చూసాం. అదేవిధంగా కాపు రామచంద్రారెడ్డి అక్కడెక్కడ రాయదుర్గం గాలి జనార్దన్ రెడ్డి ఇష్యూలో ఆయన పేరు కూడా వచ్చింది. అప్పట్లో ఇనప ఖనిజం ఈ కేసులన్నిటిలో కూడా జగన్మోహన్ రెడ్డి ఇరుక్కున్నాడంటే దానికి ఈ కాపు రామచంద్రారెడ్డి ఇదంతా కూడా అప్పట్లో ఉన్న ఆ బంధం, అతను కూడా ఆ బంధాన్ని తెంచేసుకుని కాంగ్రెస్ పార్టీలో చేరాడు.
అవును సార్.
రఘువీరారెడ్డి ఇంటికి వెళ్ళి కలిశారు. అంటే వీళ్ళంతా జగన్ బాధితులంతా కూడా షర్మిల గూటికి చేరుతున్నారు, షర్మిల నాయకత్వంలో చేరుతున్నారు.
ఇక్కడ ఒకటి చూసుకోవచ్చా సార్, అన్న చెల్లెల డైరెక్ట్ ఫైట్ ఉంటుంది అనుకోవచ్చా?
అంతే కదా. ఇప్పుడు అన్నా చెల్లెళ్ళ సవాల్ నడుస్తుంది అన్నమాట. ఇప్పటికే ఆమె ఢిల్లీలో కాంగ్రెస్ చేరిక సందర్భంగా మాట్లాడిన మాటలు మనం విన్నాం. ఏంటి, రాహుల్ గాంధీని కలిసినప్పుడు, ఖర్గేని కలిసినప్పుడు మణిపూర్ అల్లర్ల గురించి మాట్లాడింది, రెండు వేల చర్చిలపై ధ్వంసం గురించి, అరవై వేల మంది క్రిస్టియన్లకి పడ్డ హింస గురించి, వాళ్ళ యొక్క బాధల గురించి ఆమె మాట్లాడుతూ, సెక్యులర్ పార్టీ కాబట్టే నేను కాంగ్రెస్లో చేరుతున్నాను, బీజేపీ మీద యుద్ధం ప్రకటించింది. ఇది ఎక్కడ? ఢిల్లీలో జాతీయ స్థాయిలో. రేపు అమరావతిలో ఈ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి వచ్చిన తర్వాత మరి బీజేపీ బి టీం ఏంటి ఇక్కడ?
ఓకే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన యుద్ధం ప్రకటిస్తుంది అన్నమాట. వైజాగ్లో ఆ సుధాకర్ కుటుంబం దగ్గర నుంచి, కడపలో అచ్చెన్న కుటుంబం దగ్గర నుంచి, నంద్యాల్లో అబ్దుల్ సలాం కుటుంబం దాకా ఇక ఆమె ఒక ఓదార్పు యాత్ర చేస్తుంది. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శిస్తుంది, ఆ కుటుంబాలను తట్టి లేపుతుంది. క్రిస్టియానిటీని ఆమె టార్గెట్ చేస్తోంది. బ్రదర్ అనిల్ కుమార్ భార్య ఆమె. అనిల్ కుమార్ కూడా ఆ రోజు చూసాం, ఏది ఖర్గే గారి పక్కన ఆయన కూడా ఉన్నారు, ఆయన కూడా కండవా కప్పబోయారు, కాకపోతే ఆయన సున్నితంగా తిరస్కరించారు.
అవును సార్, అవును.
బ్రదర్ అనిల్ కుమార్ షర్మిల ఆధ్వర్యంలో ఇప్పుడు మళ్ళా అక్కడ క్రిస్టియన్స్ అంతా కూడా ఏం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీకి మళ్ళుతారు.
అవును.
ముస్లింలందరూ కూడా మళ్ళా కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతారు.
ఏ క్రిస్టియన్లు, ఏ ముస్లింలు, బీసీలు, ఎస్సీలు వీళ్ళందరూ కూడా మళ్ళా కాంగ్రెస్ పార్టీ గనక వెళ్ళినట్లయితే అదంతా ఎవరికి దెబ్బ? జగన్మోహన్ రెడ్డికి అది చావు దెబ్బ అవుతుంది.
అవును సార్.
రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో షర్మిల ప్రచారం చేసింది, తల్లి చెల్లి ఇంటింటికి తిరిగి ప్రచారం చేశారు, తమ కుటుంబానికి జరిగిన అన్యాయము, తమ అన్నకి అవకాశం ఇవ్వమని కోరారు.
అవును సార్.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా నీకు దగ్గర దగ్గర బస్సు యాత్ర చేసి నీకు ముప్పై బహిరంగ సభల్లో మాట్లాడింది. ఇప్పుడు మరి అదే షర్మిల జగన్ తరఫున మాట్లాడుదా? ఇప్పుడు తల్లి చెల్లి రేపొద్దున జగన్ తరఫున ప్రచారం చెయ్యకపోతే అది మరి పెద్ద మైనస్ కదా.
అవును సార్.
ఇప్పుడు అప్పుడేమవుతుంది, జగన్ ఒక్కడే ఒంటి చేత్తో తన పార్టీని నడపాలి.
అవును.
అతనికి తల్లి ప్రచారానికి రారు, చెల్లి ప్రచారానికి రారు. తల్లి చెల్లి ఇద్దరూ కలిసి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేస్తే, బ్రదర్ అనిల్ కుమార్ కూడా క్రైస్తవ సమాజానికి పిలుపునిస్తే ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చావు దెబ్బ అవుతుంది.
అవును సార్.
ఎన్ని ఓట్లయితే జగన్ ఎత్తుకుపోయాడో అన్ని ఓట్లని మళ్ళా షర్మిల గనక కాంగ్రెస్ పార్టీకి జత చేసినట్లయితే అది తెలుగుదేశం పార్టీకి అనుకూలించే అంశంగా మారుతుంది. తెలుగుదేశం జనసేన అలయన్స్ ఇప్పటికే బలంగా ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారు.
చూద్దాం సార్ రాజకీయాల్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి ఏంటి అనేది. Thank you sir, thank you so much.